అందరికీ నమస్కారం. నా పేరు గాజులపల్లి అభినయ్. నేను the Proddatur Aryavysya Yojana సమాఖ్య ప్రెసిడెంట్. నిన్న మేము మా ప్రొద్దుటూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి సహకారంతో సీఎం అపాయింట్మెంట్ తెప్పించుకొని సీఎం గారిని కలవడం జరిగినది. ఏ ఏ పనిపైన కలిసాము అంటే, మన ఊరు మన దుకాణం గురించి చర్చించడానికి, ఆయనకు వివరించడానికి, రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం వెళ్ళినాము. ఈ రిప్రజెంటేషన్లో భాగంగా మేము ఆయనకు వివరించిన విషయాలు ఏంటి అంటే, లోకల్ అంటే స్థానిక వ్యాపారస్తులకు కార్పొరేట్స్ ద్వారా లేదా స్థానికేతర వ్యాపారస్తులు అంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఇవన్నీ రావడం వల్ల స్థానిక దుకాణదారులు, వ్యాపారస్తులు పడుతున్న ఇబ్బందుల గురించి ఆయనకు పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగినది. ఆయన మాకు కావాల్సినంత సమయం కేటాయించి పూర్తి విషయం మొత్తం విన్నారు. విని చాలా అనుకూలంగా స్పందించినారు. ఆయన మొత్తం విని, విషయం మొత్తం విని మాకు సానుకూలంగా స్పందించినారు. మేము ఏమని వివరించామంటే, అక్కడ కనీసము 2 లక్షల నుంచి 4 లక్షల జనాభా కూడా లేని ఒక ఊరిలోకి ఇన్ని ఇన్ని షాపింగ్ మాల్స్ వస్తే వాళ్ళల్లో వాళ్ళు కాంపిటీషన్కి పోయి ఏముండదు, కొత్త సరుకు ఏముండదు వాళ్ళ దగ్గర, వేరే షాపుల కంటే తక్కువకి ఏమి ఇయ్యలేరు, ఏమీ ఉండదు. కేవలం పబ్లిసిటీ పైన డిపెండ్ అయ్యి చేస్తారు. ఆ షోరూమ్ అంబియన్స్, ఆ లైటింగ్స్ ఇలా అట్రాక్ట్ చేసి కస్టమర్స్ అందరిని లోకల్లో ఉండే డబ్బులంతా వాళ్ళు జమ చేసుకొని దాన్ని తీసుకొని పోయి ఇంకొక చోట ఇన్వెస్ట్ చేస్తారు. దానివల్ల స్థానికంగా అంటే నేను ప్రొద్దుటూరు గురించే మాట్లాడతాను, ఎందుకంటే నా ఊరు ప్రొద్దుటూరే కాబట్టి కేవలం ప్రొద్దుటూరు గురించే మాట్లాడడానికి ప్రయత్నిస్తాను ఈ వీడియోలో. కానీ ఈ సమస్య మాత్రం ప్రొద్దుటూరు వరకు పరిమితం కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊర్లో ఈ సమస్య అనేది ఉంది. ఒక ఊరు కాదు, చాలా ఊర్లలో ఈ సమస్య అనేది ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక ప్రొద్దుటూరునే కన్సిడర్ చేస్తే మీరు ఇంత చిన్న ఊర్లో అంటే కనీసం 2 లక్షల నుంచి 3 లక్షల లోపల జనాభా ఉన్న ఒక ఊర్లోకే ఇన్ని షాపింగ్ మాల్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, లోకల్ బిజినెస్ అంతా వాళ్ళు అట్రాక్ట్ చేసేస్తారు. ఓపెనింగ్ కోసమే వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు చేస్తారు అడ్వర్టైజ్మెంట్స్ కోసము. అర్థమవుతుందా? హీరోయిన్లను పిలిపిస్తారు, ఇట్లా ఏదో ఒకటి చేసి జనాలను అట్రాక్ట్ చేసి మనకంటే మించిన సరుకు అయితే 100%, 200% ఎవరు ఇయ్యలేరు, ఎవరు చేయలేరు. కాబట్టి మన డబ్బులంతా ఏదైతే స్థానికంగా ఇప్పుడు నా దగ్గర కొన్నారనుకోండి, ఇప్పుడు సపోజ్ నాది ఒక షాప్ ఉంది అనుకుందాము. నా షాపులో ఒకడు వచ్చి కొనుక్కున్నారు అంటే దాంట్లో నాకు 2 రూపాయలు మిగిలితే ఆ 2 రూపాయలని నేను తిరిగి మళ్ళీ స్థానికంగానే సినిమాలకనో, షికార్లకనుకో, పిల్లల బట్టలకో, వాళ్ళ స్కూల్ ఫీజులకి ఏదో ఒక దానికి ఖర్చు పెట్టడం జరుగుతుంది. అంటే మన రెవెన్యూ మన పరిధిలోనే ఉంటుంది.
ఎకనామికలీ మనం చాలా స్టాండర్డ్గా ఉండగలం. కానీ ఇలా స్థానికేతర వ్యాపారస్తులు ఇన్ the sense పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వేరే ఊరి వాళ్ళు వచ్చి ఇలా రిమోట్ లొకేషన్స్ అండ్ చిన్న చిన్న పట్టణాలు 4 లక్షల లోపు పాపులేషన్ ఉన్న చోటికి రావడం వల్ల ఏమవుతుందంటే ఉన్న సొమ్మునంతా కూడబెట్టుకొని <clears throat> మరుసటి రోజు దాని అంతా తీసుకొని పోయి వాళ్ళ అకౌంట్లో వేసుకొని ఇంకొక చోట ఎక్కడ ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే లోకల్ ఫైనాన్షియల్ స్టేటస్ చాలా దిగజారిపోతుంది. అంటే స్థానిక ఆర్థిక వ్యవస్థ బలహీన పడిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే స్థానిక వ్యాపారస్తులకు బ్రతుకు భారం అవుతుంది. జీతాలు ఇవ్వలేరు, కరెంటు బిల్లులు కట్టలేరు, ఆఖరికి షాపు రెంట్లు కూడా కట్టలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. తెచ్చుకున్న సరుక్కి పేమెంట్లు కట్టలేని స్థితిలో ఎంతోమంది ఉంటారు. అప్పులు చేసి సరుకు తెచ్చుకుంటారు. ఇలా ఎన్నో ఎన్నో విధాలుగా నలిగిపోతారు. పోనీ ఆ షాపింగ్ మాల్స్ వల్ల కలిగే లాభాలు ఎక్కువగా ఉన్నాయా జరిగే చెడు కంటే అనుకుంటే ఏ మాత్రమూ లేదు. కనీస జీవనోపాధి కూడా వాళ్ళు కల్పించలేరు. వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్లో 10% కూడా ఫ్రెషర్స్ని వాళ్ళు తీసుకోరు. వాళ్ళు రిక్రూట్ చేసేది కూడా ఆల్రెడీ వర్క్ చేస్తున్న షాపులలో నుంచే వాళ్ళ అనుభవం మేరకు 1000 1500 ఎక్స్ట్రా ఇచ్చి ఆఫర్ చేసి వాళ్ళని అట్రాక్ట్ చేసి తీసుకుంటారే తప్ప కొత్తగా ఫ్రెషర్ని తీసుకోమంటే మాత్రం ఏ ఏ కార్పొరేట్ వ్యవస్థ కూడా తీసుకోదు ఫ్రెషర్స్ని. ఇది వాస్తవం. ఇవన్నీ గమనించమని చెప్పి దీనిపైన ఒకసారి దృష్టి పెట్టమని చెప్పి మేము సీఎం గారిని కోరడం జరిగింది. దానికి ఆయన పాజిటివ్గా స్పందించినారు. దీనికి త్వరలోనే మంచి సొల్యూషన్ కూడా చూపిస్తామని చెప్పినారు. కలెక్టర్ గారికి అండ్ ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినారు. దీనిపైన సత్వరంగా స్పందించి రెస్పాన్స్ ఇవ్వమని వాళ్లకు చెప్పినారు. అందరినీ కలిసి కమ్యూనికేట్ చేసుకొని అందరు కలిసి కూర్చొని మాట్లాడుకొని దీనికంటూ ఒక పరిష్కారం వెతుక్కోండి అని చెప్పేసి చెప్పినారు. దానికి వాళ్ళు పూర్తిగా సహకరిస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగినది. నమస్కారం.